ఓకే, అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి నారదుని జన్మదినము. ఆయన జ్ఞానవంతుడండి చాలా. మరి అటువంటి నారదుడు జ్ఞానాన్ని పొందకన్నా ముందు ఎన్నో మాయలు కూడా అంటినాయి ఆయనకి. మరి దాంట్లో నుంచి మనం ఒక మాయ గురించి తెలుసుకుందాము. ఇంకో విషయం ఏంటంటే నారదుడు అంటే నారా అంటే జ్ఞానం అని మనం నారాయణుడు కూడా అంటాము. నారాయణ అంటే ఆత్మ పదార్థము, అంటే జ్ఞానానికి సంబంధించిన వాడు నారాయణుడు అంటే. నారదుడు అంటే జ్ఞానాన్ని ఇస్తూ పంచేవాడు. ప్రతి లోకానికి వెళ్ళి అందరికీ సజెషన్ చేస్తూ ఉంటాడు. అంటే భూలోకం కానీ ఎవరన్నా అజ్ఞానంలో ఉన్నప్పుడు సజెషన్ చేస్తూ ఉంటాడు, ఇలా వెళ్ళాలి, ఎలా రాక్షసుల దగ్గరికి వెళ్తూ, అలాగే మానవుల దగ్గరికి వెళ్తూ, దేవుళ్ళ దగ్గరికి వెళ్తూ, ప్రతి క్షణం అన్ని లోకాలు తిరుగుతూ మరి నారదుడు సంచరిస్తూ అందరి దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్తూ జ్ఞానాన్ని ఇచ్చేవాడు కాబట్టి అతనికి నారదుడు. మరి ఆయన నారదుడు కాకన్నా ముందు అసలు ఎలా బ్రహ్మపుత్రుడైండు అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం, కాస్త తెలుసుకుందాం. తర్వాత మిగతాది వీరబ్రహ్మం గారి శ్లోకాల గురించి కాస్త తెలుసుకుందాం. మరి నారదుడు అంటే ఫస్ట్ బ్రహ్మ బ్రాహ్మణ కుటుంబంలో ఉన్న వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషికి పుట్టిన కొడుకు. నారదుడు నారదుని జన్మ రాకన్నా ముందు అంటే ఒక దాసి కుమారుడు, చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు బ్రాహ్మణ్స్ అందరూ కూడా వాళ్ళు చాతుర్మాసం చేస్తారండి. బ్రాహ్మణ్స్ ఎట్లా అన్న చాతుర్మాసం అంటే నాలుగు మాసాలు. అంటే మనకి చలికాలంలో వస్తుందండి చాతుర్మాసము. నాలుగు మాసాలు ఒక్క పొద్దుంటారు. ఇక అది పెద్ద కథ ఉంటది, చెప్పులు లేకుండా తిరుగుతూ ఉంటారు. అక్కడ వీళ్ళు బ్రాహ్మణ్స్ చేసింది ఎట్లా అంటే చాతుర్మాసము దానికోసమని ఆర్భాటాలు చేయడము, అలాగే మిగతా పనులన్నీ చేస్తూ యజ్ఞాలు చేస్తూ చాతుర్మాస జ్ఞానాన్ని అందరికీ అందించేవారు. అప్పుడు చేసింది వేరుగా ఉండేది, ఇప్పుడు చేసేది వేరుగా ఉంది. అప్పుడు చేసేది చాలా జ్ఞానము అంతరార్థం ఉండేది.
కానీ ఇప్పుడు అలా చేయట్లేదండి మనము. చాతుర్మాసం అనేది పూర్తిగా మర్చిపోయిండ్లు. నాలుగు నెలలు ఖచ్చితంగా ఒక పూట భోజనం తింటూ జ్ఞానాన్ని తీసుకుంటూ ధ్యాన సాధనలో ఉండాలని. అది పెద్ద అద్భుతమైన స్టోరీ ఉంది, ఇంకా దానిలోకి వెళ్ళలేము మనం ఇప్పుడు. అయితే ఇక్కడ యోగులు, బ్రాహ్మణ్స్, యోగులందరూ కూడా దీనికి సంబంధించిన పనులలో ఆ అబ్బాయి, దాసి అబ్బాయి వాళ్ళకి హెల్ప్ చేసేవాడు చురుకుగా, చాలా ఇష్టంగా, చాలా చక్కగా హెల్ప్ చేసేవాడు. అయితే ఆ యొక్క చురుకుదనాన్ని, అతను చేసిన సహాయాన్ని బట్టి యోగులందరూ కూడా మెచ్చుకొని ఆ అబ్బాయికి ఒక వరం ఇస్తారు. అంటే అతనికి వరం అంటే ఏం లేదండి, విష్ణుతత్వానికి సంబంధించిన ఉపదేశం చేస్తారు. అంటే చెవిలో ఒక విష్ణుతత్వానికి సంబంధించిన ఒక అద్భుతమైన తత్వాన్ని అతనికి అందిస్తారు, విష్ణుకు సంబంధించింది. కాబట్టి ఆయన ప్రతి క్షణము నారాయణ నారాయణ అనుకుంటూ ఉంటాడు. కాబట్టి మరి ఈ జన్మ అతనిది ఎలా అంతమైపోయింది చిన్న బాలుడు అంటే, ఆ చిన్న బాలుడుగా ఉన్నప్పుడు తను విష్ణుతత్వం ఎప్పుడైతే పొందిండో, పొందిన తర్వాత కొన్ని రోజుల తర్వాత తన తల్లి పాము కాటుతోని మరణిస్తుంది. మరణించిన తర్వాత ఇంకా బంధాలు ఏమీ లేనప్పుడు అబ్బాయి అడవిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి దైవం కోసము తపస్సు చేస్తూ ఆరాట పడుతూ ఉంటాడు. అప్పుడు తపస్సు చేస్తున్న సమయంలో ఆ సాధన ఇంకా నీ సాధన పరిపక్వం చెందలేదు. ఇప్పుడు వీరబ్రహ్మం గారు సిద్ధయ్యకి ఎలా చెప్తాడో, ఇంకా నీ సాధన పరిపక్వం చెందలేదు జ్ఞానము, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకొని నెక్స్ట్ తర్వాత అందరికీ జ్ఞానాన్ని పంచుతున్నప్పుడే నీకు నెక్స్ట్ జన్మలో పరిపక్వత వస్తుంది అని సిద్ధయ్యకి ఎలా వీరబ్రహ్మం గారు చెప్పిందో, అలాగే నారదునికి కూడా ఆకాశవాణి అంటే ధ్యానంలో మనకి వచ్చే మెసేజ్ అన్నట్టు. అలా నువ్వు ఇప్పుడు పొందలేవు కానీ దానికోసం అని మళ్ళీ ఒక జన్మ ఎత్తాలి, అప్పుడు నీకు తప్పకుండా కలుగుతుంది మోక్షం అని చెప్పినప్పుడు, ఇప్పటికీ మాత్రం నేను నీకు ఒక వరం ఇస్తున్నా అని తన ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు నీకు స్థిర భక్తి బుద్ధి అంటే మనసు చంచలంగా ఉండకుండా నిశ్చలమైన స్థితిలో మనసు ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, భక్తి కూడా అదే మార్గంలో ఉంటుంది, అలాంటిది నీకు ఇప్పుడు కలుగుతుంది. మరి అట్లాంటి అష్టాక్షరి మంత్రం అనేది జపిస్తూ శరీరాన్ని వదిలిపెడతాడు. అంటే ఇదంతా పొందిండు, మనసంతా స్థిరమైపోయింది. అంటే చూడండి, ఆ బాలుడు మరణించేటప్పుడు ఏ వాసనలతో మరణించాడు అన్నది మీరు ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఆ బాలుడు బంధాలన్నింటి నుంచి విముక్తి అయిన తర్వాత అడవికి తపస్సుకెళ్ళి ఆరాటం, తపస్సు అంటే తపన ఉంది అతనికి భగవంతునికి చేరాలి అని. చేరాలన్న మార్గంలో తపస్సులో ఉన్నప్పుడు తన అంతర్వాణి వచ్చి, నీకు ధ్యానం చేసినావు కాబట్టి నీ మనస్సు స్థిరమైంది, ఈ మనస్సు స్థిరం కలిగే యొక్క బుద్ధిని కలిగిస్తున్నాము కాబట్టి ఇంకా అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ చక్కగా ఈ యొక్క జీవితాన్ని ముగింపు చేసేస్తాడు కొన్ని రోజుల తర్వాత. అంటే అతను జీవితాన్ని ముగింపు చేసేటప్పుడు ఏ వాసనతో ముగింపు చేసిండు అంటే అష్టాక్షరి మంత్రము అంటే ఏంటిదండి చెప్పండి? అష్టాక్షరి మంత్రం చెప్పండి ఏంటిది? ఓం నమో నారాయణాయ. మొన్న చెప్పలేదా? పంచాక్షరి మంత్రము అష్టాక్షరి మంత్రం గురించి మనకు వెంకటేశ్వర గుడి ముందర శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ రోజు నేర్చుకున్నాము. రామ పదం ఎలా వచ్చింది అని చెప్పడానికి అష్టాక్షరి నుంచి పంచాక్షరి నుంచి రెండు పదాలు తీసుకు రెండు అక్షరాలు తీసుకుంటారని ఆ రోజు మనం నేర్చుకున్నాము. మీరు ఈ రోజు మర్చిపోయింది. అందుకని అష్టాక్షరి మంత్రము అంటేనేమో ఎనిమిది, అష్ట అంటే ఎనిమిది కాబట్టి అక్కడ మనకి నారాయణుడు నా ఓం నమో నారాయణాయ. ఇక్కడనేమో మనకి పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ. ఇవి ఐదు ఉంటాయి, అవి ఎనిమిది ఉంటాయి కాబట్టి అష్టాక్షరి పంచాక్షరి. పంచ అంటే ఐదు గుర్తుంచుకోవాలి, పంచ అంటే ఐదు, ఓం నమ శివాయ ఐదు అక్షరాలు ఇప్పుడు గుర్తుంటది. ఇక నమ శివాయ అంటే ఐదు అక్షరాలు, అష్టాక్షరి సారీ పంచాక్షరి. అష్టాక్షరి అంటే అష్ట అంటే ఎనిమిది కాబట్టి ఎనిమిది ఉంటాయి కాబట్టి నమో నారాయణ ఓం నమో నారాయణ అనే ఈ మంత్రాన్ని అంటే ఆత్మ పదార్థమే, ఆత్మే పరమాత్మ అని పూర్తిగా అనే విశ్వసిస్తూ ఆ ఆత్మస్థితిలోనే ఆ బాలుడు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత వెంటనే బ్రహ్మ తపస్సులో ఉన్నప్పుడు తన ముక్కులో నుంచి తన శరీరం లోపలికి వెళ్తాడు. తన శ్వాస తీసుకుంటున్న టైంలో ఆ శ్వాసలో ఆ యొక్క జీ తన యొక్క జీవం ఏదైతే ఉందో, తన ఆత్మ ఏదైతే ఉందో ఆ ముక్కులో నుంచి తన లోపలికి అంటే తన శరీరం లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ మనకి బ్రహ్మ యొక్క శ్వాస ద్వారా ప్రవేశించిండు చూడండి లోపలికి, అందులోకి ఆయన బ్రహ్మతత్వంలోకి లీనమైపోయిండు.
కాబట్టి అలా వెయ్యి యుగాలు మనం చెప్పుకున్నాం కదా మొన్నటి క్లాస్లో, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం అని. అలాంటి వెయ్యి యుగాలు ఎప్పుడైతే తర్వాత అయిపోతాయో, అయిపోయిన తర్వాత బ్రహ్మ లేచి లోకాలన్నింటినీ సృష్టించిండు అన్నట్టు. ఆయన తపస్సులో కూర్చున్నప్పుడు ఈయన శ్వాస ద్వారా తన బ్రహ్మ లోపలికి లీనమైపోతాడు. లీనమైపోయిన తర్వాత మళ్ళీ కొన్ని వేల సంవత్సరాల తర్వాత, వెయ్యి యుగాల తర్వాత బ్రహ్మ ఆ మార్గం నుంచి, తపస్సు నుంచి లేచి ఈ లోకాన్ని, ఈ సృష్టిని అంతా సృష్టించడం జరిగింది. అప్పుడు ఎందరో మునులని సృష్టించిండు అన్నట్టు బ్రహ్మంగారు. ఇప్పుడు ప్రజాపతి కానీ బ్రహ్మపుత్రులని ఎందరో ఉన్నారండి. ప్రజాపతి కానీ, నారదుడు కానీ, ఇంకా చాలామంది ఋషులు ఉన్నారు. మరి అలాంటి ఋషులందరినీ ఫస్ట్ సృష్టించడం జరిగింది ఆయన. అందులో ఒక ఈ నారదుడు. అందుకే నారదుడు బ్రహ్మపుత్రుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి అలా చిన్న పిల్లడుగా ఉన్నప్పుడు తన బంధాలన్నింటి నుంచి విముక్తి చేసుకొని చక్కగా ఆత్మతత్వానికి దగ్గరయ్యి శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆత్మ పరమాత్మ ఒక్కటే అనే తత్వంతో మరణించిండు. కాబట్టి మరి డైరెక్ట్ బ్రహ్మ లోపలికి వెళ్ళి చూడండి, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాన్ని గ్రహించండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకోండి ఇల్లుకి ఇంటికి వెళ్ళిన తర్వాత. అలా చక్కగా నారదుడు మరి బ్రహ్మ నుంచి వచ్చిండు కాబట్టి మరి బ్రహ్మపుత్రుడు అంటాము నారదుణ్ణి. ఇలా ఆయన యొక్క నారదుని యొక్క జన్మం అనేది ఇలా వచ్చిందండి. ఆయన మనం మాటల్లో ఈజీగా చాలా నాలుగు ముక్కల్లో తెలుసుకున్నాం, కానీ అది నాలుగు ముక్కలు కాబట్టి ముఖ్యంగా వ్యాసుని భాగవతాన్ని వ్యాసునికి చెప్తాడు, భాగవతాన్ని మహాభారతాన్ని రచించమని చెప్పి మరి మనకి వ్యాస భగవానునికి చెప్పి మనకు అందించింది మరి నారదుడు. ఎందుకంటే మహాభారతంలో అందరు మరణిస్తే నేను ఇంత నేర్పి ఇంతమందిని ముందుకు తీసుకెళ్తుంటే అందరు అమ్మా అవునా? సరే గిన్నె పడతలేదా? హలో.
బ్రహ్మ నారదుడు పుట్టడం జరిగింది. సరే, ఇంకా నారదుడి గురించి ఒక విషయం అంటే ఆయన అనేది అప్పుడప్పుడు అంటూ మరి మాయ అనేది అసలు ఎలా అంటింది అతనికి, ఒక అద్భుతమైన ఆయన జీవిత చరిత్రలో ఒక భాగం మనం తెలుసుకుందాము. నారదుడు ఎప్పుడైతే బ్రహ్మ నుంచి జన్మిస్తాడో, జన్మించిన తర్వాత అతన్ని తపస్సు చేయమని చెప్తాడు బ్రహ్మ. తపస్సు వినిపిస్తున్నదా? వినిపిస్తున్నదా? తపస్సు ఏమన్నప్పుడు తపస్సుకి వెళ్ళి కూర్చుంటాడు. తపస్సు చేస్తూ చేస్తూ చాలా అద్భుతంగా తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సు చేస్తూ ఉంటే దేవేంద్రుడు ఇంత తపస్సు, ఇంత ఘోరమైన తపస్సు, ఇంత అద్భుతమైన తపస్సు ఎవరు చేస్తున్నారని చెప్పి మహేంద్రుడు ఇంద్రుడు దాన్ని భగ్నం చేయడానికి, దాన్ని భగ్నం అంటే ఇంద్రుడు ఎవరైనా స్వర్గం కోసమే బ్రహ్మ దేవతల్ని అందరినీ వరం అడగడానికే ఈ తపస్సు చేస్తుంటారు, మరి నారదుడు కూడా అందుకే చేస్తున్నాడు కావచ్చు అనుకొని మరి ఇంద్రుడు ఈ తపస్సుని భగ్నం చేయడానికి మరి మన్మధుణ్ణి పంపిస్తాడు. మన్మను మన్మధుని బాణము వేయగానే నారదునికి ఏ బా ఏ బాధ కలిగించదు. అంటే ఆ బాణము ఈయనకేమి డిస్టర్బెన్స్ చేయకుండా కూర్చోగలుగుతాడు. అలా కూర్చున్నప్పుడు ఆయన ఒక భ్రమలో పడిపోతాడు నారదుడు. చూడు, నన్ను బ్రహ్మ మన్మధుని బాణం నన్ను ఏం చేయలేకపోయింది, నేను మాయని జయించాను అన్న అహంతో చక్కగా కైలాసానికి వెళ్తాడు. కైలాసానికి వెళ్ళినప్పుడు పార్వతీ పరమేశ్వరులకు చెప్తూ ఉంటాడు, నేను మాయని తొలగించుకున్నా మాయని అంటించుకోలేను, మాయని జయించిన వాడిని నేను, ఇలా జరిగింది అని చెప్తే అవునా అని చెప్పి సరే అని చెప్పి తర్వాత బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తర్వాత నారాయణ దగ్గరికి వెళ్తాడు. విష్ణు తర్వాత సారీ శివుని దగ్గర నుంచి అలాగే నారాయణ నారాయణ చెప్తాడు అలాగా అక్కడ కూడా ఓకే. తర్వాత బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ బ్రహ్మ చెప్తాడు, మాయలో ఇరుక్కోలేవన్న భ్రమలో ఉన్నావు. నీవు తపస్సు చేసిన స్థలం ఒకప్పుడు పరమేశ్వరుడు చేసిన తపస్థలం అది. తపస్థలంలో ఆ తపశ్శక్తి స్థలం యొక్క శక్తి వల్ల ఇంతకుముందు ఆ బాణాన్ని ఈ యొక్క మన్మధుడు వేసినప్పుడు ఆ బాణం పనిచేయలేదు. అలాంటి శక్తి అక్కడ ఉంది కాబట్టే ఆ ప్రయోగము నీ మీద, ఆ బాణం యొక్క ప్రయోగము నీ మీద ప్రయోగం చేయలేకపోయింది తప్ప కానీ నీ ప్రమేయం ఏమీ లేదు. అది ఈశ్వరుని తపశ్శక్తి వల్ల ఆ స్థలమంతా శక్తిగా మారిపోవడం వల్ల నీకు ఆ బాణం నీకు మాయ అనేది లేదు తప్ప ఇక్కడ నీ గొప్పతనం ఏమీ లేదు. ఈ విషయాన్ని తెలుసుకో, నువ్వు గర్వించకు, గర్వపడకు అని చెప్పి పుత్రునికి బ్రహ్మ చెప్తూ ఉంటాడు. తర్వాత నారాయణ దగ్గరికి వెళ్ళి, మా తండ్రి ఇలాగే చెప్తాడు అని చెప్పి మళ్ళీ నారాయణ దగ్గరికి వెళ్తాడు. నారాయణ దగ్గరికి వెళ్ళి ఇదే విషయాన్ని చెప్తూ ఉంటాడు. చెప్పినప్పుడు ఈ విషయం నీకు అర్థం కావాలంటే భూలోకానికి వెళ్ళమంటాడు. భూలోకంలో ఒక రాజు కూతురు చాలా అందంగా ఉంటుంది. అయితే ఆ అందాన్ని చూసి ఈమె నా భార్య కావాలి అని కోరుకుంటాడు నారదుడు. కానీ ఆమె చూడకన్నా ముందు ఆమె జాతకం చూస్తాడు. తండ్రి జాతకం చూడమంటాడు నారదుడు కాబట్టి, బ్రాహ్మణుడు కాబట్టి. జాతకం చూస్తే ఆమె విష్ణు కోసం మాత్రమే పుట్టిన స్త్రీ, విష్ణు భార్యగా. అలాంటి స్త్రీని తను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు నారదుడు. అయితే అనుకున్న తర్వాత గొప్ప గుణవంతుడితో చెప్పేసి చక్కగా విష్ణుమూర్తి దగ్గరికి వస్తాడు. నారాయణ దగ్గరికి వచ్చి, నారాయణ నాకు నువ్వు సరే ఏం అంటాడు. ఒక్కసారి నాకు నీ రూపాన్ని ఇవ్వు అంటాడు. నీ యొక్క విష్ణు రూపాన్ని నాకు ఇవ్వు అంటాడు. అంటే నారాయణ రూపాన్ని ఆయన అడిగేది ఏంటి? నారాయణ, విష్ణు అని అడిగాడు, నారాయణ రూపాన్ని ఇవ్వు అంటాడు. నారాయణ రూపాన్ని ఇవ్వు అన్నప్పుడు చక్కగా విష్ణుమూర్తి కింది నుంచి మీది వరకు విష్ణుమూర్తి లాగా కనిపిస్తాడు. ఇంత విష్ణుమూర్తి లాగానే మారిపోయినా అని చెప్పి అక్కడ రాజు ఆ ఈ రాజ్యంలో పెళ్లి కోసం వేస్తాడు.
ఈ విష్ణుమూర్తి రాస్తాడు. ఈ నారదుడు విష్ణుమూర్తి అవతారంలో భ్రమలో రాజ్యంలో రాజసభలోకి వెళ్తాడు. అక్కడ ఉన్న రాజులందరూ ఆ రూపాన్ని చూసి నవ్వుతూ ఉంటారు. ఆ రూపాన్ని చూసి నవ్విన తర్వాత ఆయన అర్థం కాకుండా తర్వాత ఆ అమ్మాయి, ఆ స్త్రీ పూలమాల పట్టుకొని వస్తూ ఉంటే డైరెక్ట్ ఈ నారదుని విష్ణు రూపంలో ఉన్న నారదుని దగ్గరికి వస్తుంది. వచ్చి నవ్వుతుంది. ఇంకా నా మెడల్నే కదా వేయాల్సింది మాల, వేసేయు అంటే నవ్వి అతన్ని దాటేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఈయన వెనకాల ఉన్న విష్ణుమూర్తి రాజు రూపంలో ఒక బా ఒక యువకుడి రూపంలో వస్తాడు, ఒక రాజులాగా. అతని మెడలో వెళ్ళి వేస్తుంది అమ్మాయి. విష్ణు భార్యని చేసుకోవడానికి ఎంతో అర్హత, జ్ఞానము, ముందు చూపు ఉంటేనే కదా తనకి భార్య కాగలుగుతుంది. మరి ఎవరు విష్ణు విష్ణుమూర్తి అన్న సంగతి తను తెలుసుకోదా? తెలుసుకొని చక్కగా స్వయంగా ఆ రాజు రూపంలో వచ్చిన విష్ణుమూర్తికి వనమాల వేస్తుంది. అక్కడ నారదుడు ఆశ్చర్యపోతాడు, నేను కదా విష్ణు అవతారంలో ఉన్నా అంటే. అప్పుడు ఆయన ముఖం చూసుకుంటాడు. ముఖం చూసుకున్నప్పుడు మొత్తం కోతి ముఖంలాగా ఉంటుంది. నారదుని ముఖము విష్ణుమూర్తిలాగా కాకుండా కోతి ముఖంలాగా ఉంటుంది. అందుకే ఆ రాజ్యంలోకి అడుగుపెట్టగానే రాజులందరూ కూడా ఏం చేస్తారంటే నవ్వుతారు ఆ కోతి ముఖాన్ని చూసి. ఈ ముఖాన్ని చూసి ఒక అమ్మాయి నిన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటుందని అందరూ హేళన చేస్తూ ఉంటారు. అయితే ఎవరైతే ఈ ఆకారాన్ని చూసి నవ్వి హేళన చేసిందో మీరందరూ కూడా మళ్ళీ జన్మలో కోతులు అవుదురుగాక అని చెప్పి శాపన పెడతాడు నారదుడు. శాపన పెట్టి డైరెక్ట్ వైకుంఠానికి వెళ్ళిపోతాడు. కోపంతో వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి మీద కోపపడుతూ ఉంటాడు. గర్వంతో కోపంతో ఆ విష్ణుమూర్తిని నిందిస్తూ ఉంటాడు. నేను అడిగింది నీ అవతారాన్ని కదా, నాకెందుకు ఈ కోతి రూపం ఇచ్చినావు అంటే, నువ్వు అడిగింది హరి రూపం అంటే నా నారాయణ కాదు విష్ణు కాదు, హరి రూపం అడుగుతాడు. నారాయణ అంటేనేమో ఆత్మ పదార్థం, హరి రూపము అంటాడు. హరి అంటే కోతి, దాని సంస్కృతంలో హరి అంటే ఏంటిది? కోతి. నువ్వు హరి అని అడిగినావు కాబట్టి నేను హరి రూపాన్ని ఇచ్చిన అంటాడు. అంటే నారాయణ అనలే, విష్ణుమూర్తి అనలే, నువ్వు హరి అన్నావు. హరి అనగానే నీకు కోతి రూపాన్ని ఇవ్వాలి కాబట్టి నువ్వు ఏ రూపాన్ని అడిగినావో నేను ఆ రూపాన్నే ఇచ్చినా కానీ ఇందులో నా తప్పేమీ లేదు అంటాడు విష్ణుమూర్తి.
నువ్వు ఇంతకుముందు మాయ లేదన్నావు, జ్ఞానం ఉంది అన్నావు, మరి మాయ లేనప్పుడు జ్ఞానం హరి అంటే ఏంటిదో తెలుసుకోలేకపోయినావు అని చెప్పి ఆ కోతి రూపాన్ని ఇచ్చినప్పుడు, ఏ భార్య కోసమైతే నేను తప్పించానో ఇప్పటి వరకు, తను నువ్వు పెళ్లి చేసుకున్నావు, అదే భార్య కోసం నువ్వు తపిస్తావు, తపించి ఈ కోతి రూపాన్ని ఇచ్చినావు, ఈ కోతి రూపం సహాయం ద్వారానే నీ భార్యని నువ్వు రక్షించుకోగలుగుతావు అని శాపన పెడతాడు. అలా వచ్చిందండి మన రామునికి అవతారం. అలా అంటే ఈ కోతి అవతారం ద్వారానే నీ యొక్క భార్య నీకు దూరం అవుతుంది. ఈ భార్య దూరం అయిన తర్వాత ఈ కోతి రూపమే ద్వారానే నీకు ఆ భార్య అనేది దగ్గర అవుతుంది. మరి భార్య వేదన నా నాకెంత ఇష్టంతో చేసుకోవాలనుకున్నావో, నాకు దూరం చేసినావో అదే వేదన నీకు వస్తుంది. తర్వాత నీకు ఈ కోతి రూపంలో ఉన్న ఈ కోతి రూపమే ఈ జాతే నిన్ను నీ భార్యని ఒకటి చేస్తుందని శాపన పెడతాడు. అప్పుడు శాపన పెట్టిన తర్వాత తను సత్యం తెలుసుకోమంటాడు. నువ్వు ఇంకా తపస్సు చేయాలి, నీకు గర్వం ఎక్కుంది, నీకు అహంకారం ఎక్కుంది, బ్రహ్మపుత్రున్నన్న అహం ఉంది, కానీ నీ దగ్గర బ్రహ్మజ్ఞానం లేదు అని చెప్పి నా నారాయణుడు నారదునికి హితబోధ చేస్తాడు. హితబోధ చేసినప్పుడు అప్పుడు కలిమాయ నుంచి బయటపడతాడు. చూడండి, మాయ అనేది మన మీద ఎప్పుడైతే ఉంటుందో ప్రతి ఒక్కరూ ఎరుకతో ఉండకపోతే మాయ ఎప్పటికప్పుడు మన మీద పడి ఏం చేస్తుందంటే మనల్ని మాయలోకి తీసుకెళ్ళి ఏం మాట్లాడిపిస్తుందో, ఏమనిపిస్తుందో, ఎటువైపు తీసుకెళ్తుందో, ఏ కర్మ చేపిస్తుందో తెలియకుండా ఉంటుందండి. అందుకని ఏ కర్మ చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, మరి బంధాలలో ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకొకలాగా కాకుండా ఏ బంధమైనా సరే ఒకేలాగా చూడాలి. ఆ బంధంలో ఇరుక్కోకుండా మరి విముక్తులు కావాలి అంటే మాయ అనేది అంటద్దు. మరి మాయ అనేది నారదునికి కూడా అంటింది, ఎందరికో అంటుతుందండి మాయ. అటువంటి మాయ అంటద్దు అంటే ఆత్మజ్ఞానం కావాలి. కాబట్టి మరి మనం చక్కగా ఆత్మజ్ఞానం ఎంత తెలుసుకుంటే అంత మంచిది. కానీ ప్రతి క్షణము మనం ఎవరినన్నా నిందిస్తున్నామా, ఏం చేస్తున్నామా, చిన్న పెద్ద తేడా లేకుండా వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళ కర్మని బట్టి వాళ్ళు ఉంటారు. కానీ మనం నిందిందా నిందించాల్సిన పని లేదు. కాబట్టి ఆ మాయ నీకు అంటిందంటే నువ్వు మాయలో పడినప్పుడు నీకు పాపకర్మ అంటుతుంది. కాబట్టి ఇక్కడ నారదుడు అంటుకున్న మాయ ద్వారా మనం నేర్చుకోవాల్సిన సత్యము ఎటువంటి వారికైనా మాయ అనేది అంటుతుంది. కాబట్టి చూడండి, అంత పెద్ద విష్ణుమూర్తిని ఈయన శపించడం జరిగింది. మరి అలా కోతి రూపానికి అంత ప్రాముఖ్యత రావడము, తర్వాత రామ అవతారం ఎత్తడము, ఆ కోతి అవతారం రావడము, ఆ హనుమాన్ కూడా చక్కగా ఇదంతా చూడండి. ప్రతి దానికి ఏం జరుగుతున్న ప్రతి దానికి కూడా వాళ్ళలో ఒక అర్థము, అంతరార్థము, కారణం అనేది లేకుండా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నంటే కారణం లేకుండా ఏ జన్మ రాదు, కారణం లేకుండా ఏ కార్యము జరగదని ఇక్కడ మనకి ఎలా అర్థమవుతుందో అది దేవుళ్ళ విషయంలో కాదు, అది మనకు చెప్పడానికే. నీ జీవితంలో కూడా ఇది జన్మ ఉంది అంటే కారణం ఉంది, నీ జీవితంలో ఏదైనా జరుగుతుంది అంటే కూడా కారణం ఉంది. కాబట్టి నీ జీవితంలో ప్రతిదీ జరుగుతుందంటే ఒక కారణం ఉంది, ఆ కారణము నువ్వే అని తెలుసుకొని సాక్షిగా ఉంటూ ఆ యొక్క కర్మని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయడానికి జ్ఞానాన్ని పెంచుకోవాలి తప్ప మనం గొడవలకి దిగకుండా చక్కగా ప్రశాంతంగా. మరి ఈరోజు నారదుని గురించి ఒక గర్వం, మరి నారదునికి మాయ రావడం వల్ల ఒక గర్వం అనేది వచ్చింది. ఇది మన లోపలనైతే ఎందరికీ ఎంతో ఉంది. ఆ గర్వాన్ని వదిలిపెట్టాలండి. మనం ఎక్కడికి వెళ్ళినా కలిసికట్టుగా అందరం కలిసి చేసుకోవాలి. కాబట్టి ఒక టీం అనేది అద్భుతంగా ఏర్పడాలి. కానీ ఒక మాటగా, ఒకటే మాటగా, ఒకటే బాటగా ఉంటేనే మనకి ముందుకెళ్తుంది. కాబట్టి ఈ నారదుని జన్మదినం సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన సత్యం అది. ఒక మహానుభావుడే, ఒక నారదుడే, ఒక జ్ఞానవంతుడికే మాయ అంటింది. మరి మనం ఎంత వాళ్ళమండి? మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నాము. ఆత్మ అని తెలియదు, పరమాత్మ అని తెలియదు, బ్రహ్మపుత్రుడైన ఆ నారదునికే అంటింది. మరి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు మాయ అంటుతుంటుంది. ఎంత సరిపోతుందండి, ఇప్పుడు ఈ క్షణంలో మంచిగా ఉంటారో ఈ క్షణంలో చెడగొట్టేస్తుంది మాయ. ఆ మాయని చక్కగా మనం ఎరుకతో గమనిస్తూ, అందుకే మాట మీద ధ్యాస ఉన్నప్పుడు నీకు మాయ అనేది ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది. మాట మీద ధ్యాస రావాలంటే శ్వాస మీద ధ్యాస, అలాగే స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం చాలా చాలా అవసరము. కాబట్టి మన టైం కొంచెం ముందు వేస్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఏమో ఉన్నవి. మీరు ఏమన్నా అడగాలనుకుంటే అడగండి, లేకపోతే ఇంకా కొంచెం కంటిన్యూ చేస్తాం. చెప్పండి, కంటిన్యూ అయినా అయిపోతుంది మధ్యలో. అదంతే ఏం లేదు, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి.